ఇంట్లో ఈ వస్తువులు ఉంటే మీ ఇంట ధనవర్షమే. ఇంట్లో కొన్ని వస్తువులను పెట్టకూడదు. అలాగే కొన్ని వస్తువులను పెట్టడం వల్ల అవి ధనాన్ని ఆకర్షిస్తాయి. కొన్ని వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించి ధనం కోల్పోవటానికి, దురదృష్టానికి కారణమవుతాయి. నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధనాకర్షణ పొంది మార్వాడీలలా మీరు కోటీశ్వరులు అవ్వాలి అంటే ఏం చేయాలి? అయితే మీరు ఇలా చేస్తే ఐశ్వర్యవంతులు అవ్వడం ఖాయం. ఇది జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులకు కారణం మీకు శనిగ్రహం చేత పీడించబడటమే, మీకు lakshmi anugraham లేకపోవడమే. వీటన్నిటినీ తొలగించుకోవాలి అంటే lakshmi anugraham, శని అనుగ్రహం పొందాల్సిందే. శుక్రవారం నాడు శనికి అత్యంత ప్రీతికరమైన ఇనుముతో చేసిన బాగా అరిగిపోయిన గుర్రపు నాడను తెచ్చుకుని పసుపు కుంకుమలను పెట్టి లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం దగ్గర పెట్టాలి. దానికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలు అర్పించాలి. తరువాత ఆ గుర్రపు నాడను తెచ్చి మీ ఇంటి సింహద్వారానికి యు ఆకారంలో గోడకు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి పరుగున వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గుర్రపు నాడ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ప్రతిరోజు ఇంటిలో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోవాలి. ఇలా మార్వాడీలు ఎక్కువగా చేస్తుంటారు. అందుకే మనం చూస్తూ ఉండగానే వాళ్ళు బాగా ధనవంతులవుతున్నారు. మీరు కూడా సొంత ఇంటిలో ఉన్నా లేక అద్దెంటిలో ఉన్నా మీ గోడకు దీనిని ఉంచండి. వెంటనే మీరు ఐశ్వర్యవంతులవుతారు. అదే గుర్రపు నాడతో ఇంకోలా చెయ్యొచ్చు. ఆ నాడను తీసుకొచ్చి కడిగి లక్ష్మీదేవి దగ్గర పూజ చేసి కొలిమికి తీసుకువెళ్ళి సన్నని తీగలా చేసి దానిని కంకణంగా కానీ ఉంగరంగా కానీ చేయించుకోవాలి. పురుషులైతే రెండు చేతులకు మధ్య ఒక వేలికి ధరించాలి. అదే స్త్రీలైతే చేతికి ఏదో ఒక వేలికి ధరించవచ్చు. ఈ ఉంగరం కానీ కంకణం కానీ ధరిస్తే వారికి ఎటువంటి అప్పుల బాధలు ఉండవు. బంగారాన్ని తాకట్టు పెట్టే అవసరమూ ఉండదు. వారి ఇంట బంగారం స్థిరపడి ఉంటుందని తంత్రశాస్త్రాలు చెప్తున్నాయి. కొంతమంది పండితులు దీన్ని చేపట్టి మంచి ఫలితాలు పొందారు. మార్వాడీలు ముందు వాళ్ళ పిల్లలకు ఈ ఉంగరాన్ని ధరించాకే బంగారాన్ని ధరిస్తారు. మరో ముఖ్య విషయం ఏంటంటే వారు షిరిడీ సాయిబాబాను ఎక్కువగా పూజిస్తారు. మార్వాడీలు ఎక్కడ ఉన్నా ఇవి చేయడం మానరు. అందుకే ఇంత ధనవంతులుగా మారుతున్నారు. కాబట్టి మీరు కూడా మీ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి విముక్తి చెంది మీ ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో ఉండాలి అంటే దీనిని తప్పక ప్రయత్నించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.